Hi friends, Telugu reality show Bigg Boss తొమ్మిదో సీజన్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. కామన్ మ్యాన్ షో కోసం అగ్ని పరీక్ష అనే కొత్త కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారు. అంతేకాకుండా దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ జంట కూడా ఈ సీజన్లో పాల్గొనబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇది నిజమైతే ఈసారి షో మరింత ఆసక్తికరంగా ఉండనుంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఈసారి డబుల్ హౌస్ డబుల్ డోస్, ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ వస్తోంది Telugu reality show Bigg Boss. ఇప్పటికే సక్సెస్ఫుల్గా ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో బుల్లితెరపై ఎన్నో సంచలనాలు సృష్టించింది. ఇప్పుడు సీజన్ నైన్తో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతోంది. కింగ్ అక్కినేని నాగార్జున హోస్ట్గా రాబోతున్న బిగ్ బాస్ నైన్ తెలుగు కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆల్రెడీ ప్రోమోలతోనే జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగా ఎప్పటికప్పుడు బయటకు వస్తున్న కంటెస్టెంట్స్ పేర్లు ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ నైన్ని గత ఎనిమిది సీజన్ల కంటే భిన్నంగా సరికొత్తగా ముస్తాబు చేస్తున్నారు. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా పెద్దపీట వేయబోతున్నారు. కామన్ మ్యాన్ని సెలెక్ట్ చేయడం కోసం అగ్ని పరీక్ష అనే కొత్త కాన్సెప్ట్ని నిర్వాహకులు తీసుకొచ్చారు. దాదాపు వంద మందిని ఎంపిక చేసి వారిలో నలభై మందిని ఫిల్టర్ చేసి చివరకు పదిహేను మందిని అగ్ని పరీక్ష పెడుతున్నారు. ఫైనల్గా అందులో గెలిచిన ఐదు మందిని హౌజ్లోకి పంపించేలా ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు బిగ్ బాస్లో పాల్గొనబోయే సెలబ్రిటీలు వీరే అంటూ కంటెస్టెంట్స్ జాబితా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బిగ్ బాస్ నైన్లో ఎవరు ఊహించని సెలబ్రిటీ ఒకరు కంటెస్టెంట్గా రాబోతున్నారని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆమె ఎవరో కాదు, గత కొన్నాళ్ళుగా సోషల్ మీడియాలో నిత్యం వార్తల్లో నిలుస్తున్న దివ్వెల మాధురి. ఇప్పటికే రియాలిటీ షో నిర్వాహకులు ఆమెను సంప్రదించారని, ఆల్మోస్ట్ మాధురి ఎంట్రీ కన్ఫర్మ్ అయిందని టాక్ నడుస్తోంది. అయితే ఆమె ఒంటరిగా రావడం లేదని, తన రాజా దువ్వాడ శ్రీనివాస్ని కూడా వెంటబెట్టుకొని జంటగా రాబోతున్నారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కనుక ఇదే నిజమైతే ఈసారి షో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అనుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.